వాక్యంలోనికి వెళ్లే ముందు ఒక చిన్న ప్రకటన ఎంతమంది సోషల్ మీడియాని ఫాలో అవుతుంది నాకు తెలియదు కానీ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ మరొకసారి జ్ఞాపకం చేస్తుంది ఇటీవల కాలంలో ఒక సిద్ధాంతపరమైన చర్చ సోషల్ మీడియాలో జరుగుతుంది దాని గురించిన అత్యవసర ప్రకటన దేవుడు మన మీద బాధ్యత పెట్టాడని అనుకుంటున్నాను ఎందుకంటే ఇది డివినిటీకి సంబంధించింది అంటే యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని గుచ్చి ఎద్దేవ చేస్తున్న వారికి తెలియకుండానే ఆయన వ్యక్తిత్వాన్ని దిగజారుస్తున్న వారికి ఇది ప్రత్యేకమైన ఆహ్వానం గతంలో ఎలాంటి విషయాల్లో మన స్టాండ్ని తీసుకుని డిబేట్ చేసాం మనకు తెలుసు మన ప్రతి విషయాలకి మన డిబేట్స్ అనే పదాలు మనం వాడు సంఘ క్షేమాభివృద్ధికి సంబంధించిన ఏ సిద్ధాంతమైనా సరే అది సంఘానికి క్షేమాభివృద్ధి కలగ చేయకుండా దుర్బోధ క్షేమాభివృద్ధికి సంబంధించిన సిద్ధాంతాన్ని వ్యతిరేకించే దుర్బోధ మన జనరేషన్లో మన లాంగ్వేజ్లో మనం బ్రతుకుతున్న ప్రాంతంలో లెగిస్తే చూస్తూ మనం ఊరుకోలేం ఎందుకంటే సత్యం చెప్పడమే కాదు బైబిల్ నేర్పించింది అసత్యాన్ని ఖండించమని కూడా బైబిల్ చెప్పింది ఈ రెండు మన బాధ్యత ఒక విధంగా చెప్పండి మన డిగ్నిటీ కూడా దాన్ని మనం ఫాలో అవుతున్నాం గతంలో కూడా సహోదరుల్ని ఎవరినైనా సరే మనం ప్రేమగానే ఆహ్వానించాం ఇప్పుడు కూడా మరొకసారి దీని గుర్చొని క్లారిటీ ఇవ్వాలి నిజానికి ఇది ఎవరికో సంబంధించింది మీకెందుకు అని అంటున్నారు ఇది ఎవరికి సంబంధించింది కాదు సంఘానికి సంబంధించింది మనకు సంబంధించింది నేను నమ్ముతున్న నా దేవుడైన ప్రభువుకు సంబంధించింది ఇది నా బాధ్యత కాబట్టి నేను కూడా స్పందిస్తున్నాను ముఖ్యంగా కొంతమంది ఉందా స్వభావంతో మేము ఉందాగా ఉన్నామని దాన్ని మెయింటైన్ చేయడానికి కొంచెం మేకపోత గాంభీరం చూపిస్తున్నారు ఆ మేకపోత గాంభీరంలో వాళ్ళు చేసే పదజాలాలు ఏంటంటే పౌరుషంగా డిబేట్ అని పిలుస్తారేంటి మీరు అంటున్నారు నడుస్తున్నా డిబేట్ అనే వర్డ్ మనం ఉపయోగించామా త్రీ డేస్ కర్నూలు మీటింగ్లో డిబేట్ అనే పదం ఫస్ట్ టైం మనం ఉపయోగించాము లేదు నేను వంశీ అన్నయ్య గారి తరఫున కూడా ఒకచ్చుకొని మాట్లాడుతున్నాను డిబేట్ అనలేదు మనం డిస్కషన్ అన్నమ్మా డిబేట్కి చెప్పండి డిస్కషన్కి చాలా వ్యత్యాసం ఉంది మనం ఎప్పుడు హెల్దీగా మనం కోరుకునేది ఏంటంటే డిస్కషన్కే పిలుస్తాం చర్చ అంటారు దాన్ని చర్చిద్దాం ఒక సబ్జెక్ట్ ముందు పెట్టుకుందాం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు డివినిటీ గుర్చి రెఫరెన్స్ ఏం మాట్లాడుతుందో డిస్కషన్ చేద్దాం దీన్ని మనం హెల్దీగా ఆహ్వానిస్తున్నాం రమ్మని ముఖ్యంగా ఏ అంశం మీద ఆహ్వానిస్తున్నామో కాస్తంత క్లారిటీ ఉండాలి అపోజిషన్గా ఎవరైతే ఫీల్ అవుతారో మన అపోజిషన్గా ఏం ఫీల్ అవ్వట్లేదు వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్గానే మనం ఫీల్ అవుతున్నాం కానీ వాళ్ళు అపోజిషన్ అని మనం అనుకుంటే మనం చేసేది ఏమి లేదు ఒకవేళ వాళ్ళ టెర్మనాలజీలో మాట్లాడితే అపోజిషన్గా ఫీల్ అవుతున్న వారికి మా స్టాండింగ్ నేను తెలియజేస్తున్నాను మిమ్మల్ని మేము ఎందుకు అబ్యూజ్గా మేము ఏలెత్తి చూపిస్తున్నామంటే మిమ్మల్ని ఎందుకు మేము డిఫెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఆపాలనుకుంటున్నామంటే ముఖ్యంగా యేసుక్రీస్తు వారు దేవుడే కానీ చిన్న దేవుడు మీరు అంటున్నంతకు మిమ్మల్ని అపోజిషన్గా మేము నిలబెడుతున్నాం ఆ పాయింట్స్ అర్థం కావాలి ఎవరైతే ఉన్నారో సదరు వక్తలు వ్యక్తులు యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదని యేసుక్రీస్తు వారు ఏదో ఒక సమయంలో పరలోకంలో పుట్టాడని యేసుక్రీస్తు వారు తండ్రి కన్నా అంటే పెద్ద దేవుడు పక్కన అయిన చిన్న దేవుడని ఇలాంటి పాయింట్స్ ఎవరైతే సంఘానికి బోధ చేస్తున్నారో వాళ్ళని మేము వ్యతిరేకిస్తున్నాం రికార్డెడ్గా పులిపేట మీద నుంచి సోషల్ మీడియా వేదికగా వీళ్ళని మేము వ్యతిరేకిస్తున్నాం వీళ్ళందరినీ వ్యతిరేకించిన మేము వెనకాలే మేము పిలుస్తున్నాం ఆహ్వానిస్తున్నాం రండి ఒక రోజు త్వరలోనే మేము చర్చా వేదిక ఏర్పాటు చేస్తున్నాం సార్వత్రిక సంఘంలో ఎవరైతే థియోలాజికల్గా అంటే సిద్ధాంతపరమైన మేధాసక్తి కలిగిన వారు ఎవరైతే ఉన్నారో పెద్దలందరికీ కవర్లు పెడుతున్నాం అందరినీ రమ్మంటున్నాం ఇది సంఘానికి సంబంధించిన కనుక బలమైన వ్యక్తులు మేము తీసుకుని వస్తున్నాం వాళ్ళందరినీ మాట్లాడిస్తాం దీని జడ్జ్మెంట్ కూడా ఇమ్మని అడుగుతున్నాం దాని విషయంలో ప్లాన్ చేస్తున్నాం దానికి రండి అంతేగాని ఒక వీడియో పెట్టి దాని కింద అన్నౌన్ కామెంట్స్ అంటే ఐడీలు సరిగా లేని కొన్ని ఐడీలు క్రియేట్ చేసుకుని మీ బోధ తప్పు మీది ఫలానంటే మాది తప్పు అని అనాలి అంటే ఒప్పి చెప్పి చెప్పండి అప్పుడు తప్పు అనాలి దయచేసి వచ్చి దాన్ని నిరూపించండి రెండవది మరొకటి ఎవరైతే ఈ బోధ విషయంలో మమ్మల్ని అంటున్నారు రోసం ఉన్నారో దీని విషయంలో అంటే ఎస్ యేసు ప్రభు దైవత్వం విషయంలో రోసం ఉన్నాం ఆయన దైవత్వాన్ని తగ్గిస్తే రోసం కలిగి మాట్లాడతాం ఆయన పుట్టినవాడు కాదని ఆయన ఉన్నవాడని ఆయన మధ్యలో వచ్చినవాడు కాదని ఆయన నిత్యుడని దాని విషయంలో ఎంత పెద్దోడైనా చిన్నోడైనా మాట్లాడితే సహించేది లేదని రోసం కలుగున్నాం అందుకే ఆహ్వానం పలుకుతున్నాం రండి చాలామంది సంబంధం లేనివారు చిన్నోళ్ళు పెద్దోళ్ళు పెద్దవారు చిన్నోళ్ళని వయసు బాధ భేదం లేకుండా చిన్న చిన్న వీడియోలు పెట్టి మన మీద కామెంట్ చేస్తున్నాను నేను అడుగుతున్నాను చిన్న పెద్ద కేటగిరీ ఏమీ లేదు అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం మీరు డైరెక్టర్లు వస్తారో చిన్నోళ్ళు వస్తారో పెద్ద వాళ్ళు మీ దయోజులను తీసుకొస్తారో మీకు రాంగ్ థియాలజీ నేర్పించిన మీ మాస్టర్స్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఎంతమంది తీసుకొస్తారండి మేము నమ్మిన సబ్జెక్ట్ మీద మాకు బలమైన నమ్మకం ఉంది కూర్చుందాం డిస్కషన్ చేద్దాం మీ వాదన మీరు వినిపించండి మా వాదన మేము వినిపిస్తాం పబ్లిక్ రెఫరెన్స్ని ఎక్స్పోజ్ చేస్తున్నప్పుడు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు ఇది అంతా వదిలేసి ప్రజాకోట్లో తెలుసుకుందాం అంటున్నారు నేను మాట్లాడుతున్నాను ప్రజా ప్రజాకోట అంటే పబ్లిక్ కదండి పబ్లిక్కి అంత బైబిల్ తెలుసుంటే ఈ మాటని అనకూడదు పబ్లిక్కి అంత బైబిల్ తెలుసుంటే మనం ఎందుకంటే ఇంక బోధించడం పబ్లిక్ వింటారు ఆ పబ్లిక్ వివరించినప్పుడు వాళ్ళు నిర్ణయించుకుంటారు ఇది రైట్ అని దాన్ని డిక్లేర్ చేయడానికి థియోలాజికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎవరైతే పెద్దలు హెల్డర్స్ ఉన్నారో వాళ్ళు పెద్దల సమక్షంలో పబ్లిక్ ముందు పెడితే నడుపుతున్నాను నీకు ఫాలోయింగ్ ఎక్కువ ఉండొచ్చు నాకు ఫాలోయింగ్ ఎక్కువ ఉండొచ్చు ఓటింగ్ని బట్టి ఇన్నని చెప్తామా అక్కడ సభ కాదు సబ్జెక్ట్ ముఖ్యం రెండవది ఆయన పరలోకంలో మళ్ళీ చెప్తున్నాను ఆయన పరలోకంలో పుట్టాడని కానీ ఆయన దేవుడే కానీ చిన్న దేవుడని కానీ ఆయన మానవుల్లో గొప్పోడు మనకన్నా ముందున్నవాడు అందుకే ఆయన మనకు అన్నయ్య అని అన్నవాడు కానీ ఇలాంటి మాటలు చెప్పిన వారు ఎవరైనా ఉంటే అది నేషనల్ అయినా స్టేట్ నేషనల్ ఇంటర్నేషనల్ స్పీకర్ అయిన గల్లీలో మాట్లాడుతున్న చిన్న స్పీకర్ అని మీ అందరికీ బహిరంగ ఆహ్వానం రండి మేము లవ్ ఫెస్ట్ పెడతాం ఆ రోజు మిమ్మల్ని మేమేమన్నాంసీస్గా చెప్తున్నాను ప్రేమగా చూసుకుంటాం ప్రేమగా డిస్కషన్ చేస్తాం ప్రేమతోనే పంపిస్తాం ఇందులో మిమ్మల్ని మిమ్మల్ని డీగ్రేడ్ చేసే మాటలు మేమేం మాట్లాడలేదు అవసరమైతే మీరు వాదించడానికి రావడానికి మీకు అనుకూలమైన వాహనాలు లేకపోతే మేము అరేంజ్ చేస్తాం మీకు ఎందుకయ్యేంత కసంటే ఇది ప్రభు అయిన దైవత్వానికి సంబంధించిన సిద్ధాంతం గనక ఇది మా ఆహ్వానం మరొకటి చాలామంది మా యొక్క సిద్ధాంతం ఏంటో తెలియకుండా వీడియోలు పెడుతున్నారు ఆ వీడియోలు ఏంటంటే వీళ్ళు మోడలిజం అండి అంటున్నారు మోడలిజం కాదు మోడన్ మోడిన్ అంటే మోడ్ ఫ్లైట్ మోడ్ అంటాను చూసారా మోడ్ అంటే పొజిషన్ మార్చడం అన్నమాట ఆయనే ఈయన చెప్పండి ఈయన ఆయన అని ఇలా మాట్లాడట్లేదు మేము గుర్తుపెట్టుకోండి ఆయన ఈయన లేదు ఈయన ఆయన లేదు ఆయన ఈయనని కలగూరకటం లేదు ఆయన ఆయనగా ఉన్నాడు ఈయన ఈయనగా ఉన్నాడు ఈయన ఈయనగానే ఉన్నాడు ఆయన ఎవరు యహోవా ఎవరు కుమారుడైన యహోవా ఎవరు పరిశుద్ధాత్ముడైన యహోవా అదే ఎంతమంది యహోవాలు ఉన్నారు అదే తేల్దాం రమ్మంటున్నా యహోవా అంటే ఏటో తెలిసేద్దాం ఆయన ఎక్కడున్నాడో తెలిసేద్దాం ఇవన్నీ డిస్కషన్ చేద్దాం ఇవన్నీ కాకుండా కింద బ్యాడ్ కామెంట్స్ పెడితే అది మీ ఇంకిత జ్ఞానానికి మీరు నేర్చుకున్న బోధకి మీ సంస్కారానికి వదిలేస్తున్నాం ఎందుకంటే సబ్జెక్ట్ ఉన్నవాడు బుక్స్ పట్టుకుని వస్తాడు సబ్జెక్ట్ లేనివాడు చెప్పండి బూతులు తిడతాడు నీకు సబ్జెక్ట్ ఉంటే సంస్కారం ఉంటే రండి డిస్కషన్ చేద్దాను ప్రేమగా పిలుస్తున్నాం లేదు మాకు సబ్జెక్ట్ లేదు మిమ్మల్ని తిడుతూనే ఉంటామంటే మీ సబ్జెక్ట్ అదే తిట్ల పురాణం అని మేము అనుకుంటాం అటు తిట్టుకుంటే తిట్టుకోండి ఆ తిట్టిన వారిని దేవుడు వారి మూతుల్ని దీవించిన గాక రెండో క్రీస్తుకి ప్రారంభముందని ఎవరైనా దుర్బోధ చేస్తే ఆ దుర్బోధ విషయంలోనే మేము చాలా ప్రేమగా పిలుస్తున్నాం మీరు కూడా మారాలని మీ ఆత్మలకి అకౌంటబిలిటీ మేము మెయింటైన్ చేయాలనుకుంటున్నాం కాబట్టి రండి ఇందులో ఎలాంటి విషయాల్లో మీకు ఆందోళన ఉన్నా ఎలాంటి సిద్ధాంతపరమైన మీకు డౌట్స్ ఉన్నా మా కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి దేవుడాలను గాక సరే ప్రార్థన చేసుకుందాం